4000 ఎప్పుడొస్తాయి? ఎమ్మెల్యే యశస్విరెడ్డిని నిలదీసిన వృద్ధురాలు. 4 రోజుల్లో 4000 పింఛన్ వస్తాది, రాకపోతే నాకు గుర్తు చెయ్యాలంటూ పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విరెడ్డిని ఓ వృద్ధురాలితో చెప్పిన పాత వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది.
మధ్య నాకు ఈడ పని ఉన్నది, మళ్ళీ పని ఉన్నది వేరే వాళ్ళు ఇంటికి నువ్వు పో, నువ్వు పో, నా గురించి నువ్వు రిస్క్ పడకు.
ఎమ్మెల్యే చెప్పిన 4 రోజులు పోయి ప్రస్తుతం 49 రోజులు గడుస్తున్నది. అయినా ఎమ్మెల్యేకు మొరపెట్టుకున్న వృద్ధురాలికి పెరిగిన పెన్షన్ అందడం లేదంటూ సెటైర్లు పేలుతున్నాయి. వరంగల్ జిల్లా రాయపర్తి మండలం తిమ్మలాయపల్లి గ్రామంలో నివసిస్తున్న కేజీబీవీ పాఠశాలకు సెప్టెంబర్ 24న అధికారులతో కలిసి ఆకస్మికంగా సందర్శించారు ఎమ్మెల్యే. అనంతరం ఆమె తిరుగు ప్రయాణమవుతున్న సందర్భంగా పాఠశాల సమీపంలో నివాసముండే వృద్ధురాలు సోమాక్షి ఎమ్మెల్యే యశస్విరెడ్డిని వాహనానికి అడ్డుగా వచ్చి మాట్లాడేందుకు ప్రయత్నించింది. ఆమెను ఎమ్మెల్యే భద్రతా సిబ్బంది అడ్డుకునే ప్రయత్నం చేయగా ఎమ్మెల్యే కారులో నుంచి బయటకు వచ్చి వృద్ధురాల్ని ఏం కావాలని అడిగింది. తనకు 2000 పెన్షన్ సరిపోవడం లేదని ఇబ్బందులు పడుతున్నానని తెలిపింది. వెంటనే ఎమ్మెల్యే 4 రోజుల్లోనే 4000 పెన్షన్ వస్తుందని వృద్ధురాలికి చెప్పడంతో పాటు రాకపోతే తనకు గుర్తు చేయాలని అక్కడే ఉన్న గ్రామానికి చెందిన కాంగ్రెస్ నాయకులు జినుగు రత్నకుమార్ రెడ్డి, గజవెల్లి రామశేఖర్, పార్టీ మండల అధ్యక్షుడు ఈదులకంటి రవీందర్ రెడ్డికి సూచించారు. ఇప్పటికి 49 రోజులైనా ఫలితం లేకపోవడంతో ఈ వీడియోను పలువురు సోషల్ మీడియాలో వైరల్ చేస్తుండటంతో ప్రజలు పలు రకాలుగా చర్చించుకుంటున్నారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.